Yadadri Bhuvanagiri జిల్లా తుర్కపల్లి మండలంలో మాదాపూర్ చౌరస్తా వద్ద విద్యార్థుల ధర్నా. గతంలో నడిచిన మాదాపూర్, చిన్నలక్ష్మాపూర్ మరియు ఇంకా కొన్ని బస్సులు సమయంలో మార్పులు చేర్పులు చేయాలని పెద్ద ఎత్తున రోడ్డుపై బైఠాయించిన చుట్టుపక్కల గ్రామాల విద్యార్థులు. పెద్ద ఎత్తున నిలిచిన ట్రాఫిక్.
యథావిధిగా నడిచిన బస్సులు, యథావిధిగా నడిచిన బస్సులు. మా బస్సులు మాకు, మా బస్సులు మాకు. యథావిధిగా నడిచిన బస్సులు.
నా పేరు నందిని. నేను శ్రేయస్ కాలేజ్లో భువనగిరిలో చదువుకుంటున్నాను. మాకు డైలీ పోవడానికి చాలా కష్టం అవుతుంది. ఇక్కడ నుండి డైలీ 200 మంది పోతున్నారు మోడల్ స్కూల్కి, రాంపూర్కి. అందరు పోయేట గర్ల్స్ అంటే బాయ్స్ నడుచుకుంటూ పోతారని గర్ల్స్కి చాలా ఇబ్బంది అవుతుంది. మాపూర్ నుండి లక్ష్మపూర్ నడిచే 3 కిలోమీటర్స్ నడవాలి. అక్కడి వరకు నడవాలంటే గర్ల్స్ డైలీ నైట్ టైం 8:30 అట్లా అవుతుంది. డైలీ చాలా ఇబ్బంది పడుతున్నారు. అందుకని మా బాధను మీరు తెలుసుకొని మాకు బస్సు వేయాలని కోరుకుంటున్నాను.
మోడల్ స్కూల్ వెళ్ళే విద్యార్థులు 300 మంది. నైట్ వచ్చే వరకు 8 అవుతుంది. మాదాపూర్ నుంచి లక్ష్మాపూర్కి 3 కిలోమీటర్లు ఉంటుంది. రోజు ఆడపిల్లలు నడుచుకుంటూ వెళ్తారు. నైట్ చీకటి 8 గంటలకి. బాయ్స్ అంటే మేము ఎలా నడుచుకుంటూ పోతాం. ఆడపిల్లలు నైట్ ఇక మాదాపూర్ నుంచి 8 గంటలకి లక్ష్మాపూర్ వరకు నడుచుకుంటే వరకు నైట్ 8 అవుతుంది. ఆడపిల్లలు చాలా ఇబ్బందిగా అవుతుంది. కాబట్టి మేము బస్సు కావాలని కోరుతున్నాము. నా పేరు శ్రవణ్ రెడ్డి. భువనగిరిలో జాగృతి కాలేజ్లో చదువుకుంటున్నాను. నేను మార్నింగ్ బస్సు 10 గంటలకు ఇక్కడ మాదాపూర్లో ఎక్కుతున్నా. నా కాలేజ్ 10 గంటలకు ఆడ 10 గంటలకు నేను కాలేజీలో ఉండాలి. కానీ 10 గంటలకు నేను మాదాపూర్ బస్ స్టాప్లోనే ఉంటున్నా. మేము బస్సులు కావాలని కోరుతున్నాము. కాలేజ్కి వెళ్ళే వరకు 11 అవుతుంది. 2 పీరియడ్స్ మిస్ అవుతున్నాయి. మేము చదువుకొని ఏం లాభం? కాలేజ్ పోవాలి, చదువుకోవాలి, జాబులు రావాలని మా ఆశ. కానీ ప్రభుత్వం ఏమో మమ్మల్ని ఏం పట్టించుకోవట్లేదు. నెల రోజుల నుంచి మేము బస్సుల కోసం తిరుగుతున్నాము. కానీ మాకు ఏ రెస్పాన్స్ లేదు. డిఎం వెళ్ళి 10 రోజులు అవుతుంది. డిపో మేనేజర్ దగ్గరికి వెళ్ళి 10 రోజులు అవుతుంది. కానీ మాకు ఏ రెస్పాన్స్ లేదు. బస్సు వేస్తా వేస్తా అంటారు, కానీ ఏ వేస్తలేరు. పాత బస్సులు మాకు కొనసాగిస్తే చాలు. మా విద్యార్థులు సాయంత్రం 6 గంటల వరకు ఇంటికి చేరుకుంటే చాలు. ముఖ్యంగా ఆడపిల్లలకు.
మరిన్ని వార్తల అప్డేట్ కోసం జనం టీవీ తెలుగుని సబ్స్క్రైబ్ చేసి, లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి.